Welcome to our channel Mahesh English Academy. గత క్లాస్లో మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా టైప్స్ ఆఫ్ నౌన్ గురించి మనం గత కంప్లీట్గా తెలుసుకున్నాం. నౌన్లో types of noun, common noun, proper, countable, uncountable, లేకపోతే abstract noun, concrete noun and collective noun. So types of నౌన్స్లో భాగంగా మనము గత క్లాస్లో మొత్తం వీడియో అంతా కూడా దానికోసమే కేటాయించాం. ఈరోజు క్లాస్లో ప్రొనౌన్ గురించి మనం మాట్లాడదాం. సరే, ఇంగ్లీష్లో ప్రొనౌన్ యొక్క పాత్ర చాలా పెద్దది కాదు, ఇంకా పెద్దది. అసలు ప్రొనౌన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సపోజ్ ఒక పిల్లోడు రాజు ఉన్నాడు అనుకోండి. రాజు గురించి, రాజు యొక్క దినచర్య ఏంటి, what is his daily activity, ఆయన రోజు ఏం చేస్తాడు అన్నాడు అనుకోండి. Raju wakes up in the morning. Raju పొద్దున్నే లేస్తాడు. ఏమయ్యా, రాజు పొద్దున్నే లేస్తాడు అండ్ రాజు పొద్దున్నే రెడీ అవుతాడు. దాని తర్వాత రాజు రెడీ అవుతాడు. దాని తర్వాత రాజు బ్యాగ్ తీసుకుంటాడు. దాని తర్వాత టిఫిన్ తింటాడు. దాని తర్వాత రాజు టిఫిన్ తింటాడు. తర్వాత రాజు కార్ దగ్గరికి వస్తాడు. రాజు కార్ స్టార్ట్ చేస్తాడు. రాజు బయలుదేరుతాడు. రాజు ఆఫీస్కి వస్తాడు. రాజు పని చూసుకుంటాడు. రాజు లంచ్ చేస్తాడు. రాజు కాసేపు నిద్ర పోతాడు. రాజు కాసేపు మళ్ళీ పని చేస్తాడు. రాజు ఇంటికి వెళ్తాడు. రాజు కాసేపు ఫ్యామిలీతో. మాటి మాటికి రాజు రాజు అన్నాడు అనుకోండి, రాజుకు దెబ్బలు పడతాయి. సో ఈ నౌన్ని మనం ఎన్నిసార్లు రిపీట్ చేస్తే వినడానికి అంత ఇబ్బందిగా, అన్కంఫర్టబుల్గా, వినడానికి కూడా అంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది. Like you know it it it's it it sounds bad అంటాం. సో నౌన్ను రిపీట్ చేయకుండా Raju wakes up in the morning, Raju gets ready and Raju you know that he takes his bag and you know that Raju starts his car and he Raju Raju comes to the office and Raju look at his work and Raju takes lunch and Raju goes to house. ఇట్లా రాజు రాజు అంటే రాజుకు దెబ్బలు పడతాయి. అట్లా కాకుండా రాజు అని ఒక్కసారి వాడి దాని తర్వాత అతని దాని ప్లేస్లో హీ అని వాడితే ఎంత బాగుంటుందో చూడండి. Raju wakes up in the morning, right? After he gets ready, after he starts his journey from the house and he like you know he comes to the car, he start the car and he reach the office and he reaches the office and he starts his work. And after that, you know, he look after his uh, employees and uh, you know that he like you know he hand over the works to the people, he assign the works to the employees, and after that he manages everything. As he's working as a manager, he manages everything and uh, he always thinks about. So అట్లా హీతో మనం మాట్లాడితే లాంగ్వేజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. అందుకే ప్రొనౌన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నౌన్కు బదులుగా వాడతాం.
Pronoun is a word, it is used instead of noun అంటాం. నౌన్కు బదులుగా వాడేది. రాజు అనేది నౌను, దీనికి బదులుగా మనం హీని వాడుతున్నాం. చిన్నప్పటి నుంచి మనకు బాగా తెలిసిన ఒక విషయము ప్రొనౌన్. కానీ ఈ ప్రొనౌన్లో ఎన్ని రకాల ప్రొనౌన్స్ ఉన్నాయి, అవి మన భాషలో మనం మాట్లాడేటప్పుడు ఏ ప్రొనౌను ఏ పాత్రను పోషిస్తుంది. సో ప్రొనౌన్లో మనకి ఐ అని, వి అని, యు అని, దే అని, హీ అని, షీ అని, ఇట్, ఇవి అన్నీ మనకి ప్రొనౌన్స్. సబ్జెక్టులు అంటాం మనం. డూయర్ ఆఫ్ యాక్షన్, కర్త అంటాం మనం, పని చేసేవాడు. ఇవన్నీ కూడా నౌన్సే, సారీ ప్రొనౌన్సే. ఏం ప్రొనౌన్స్ సార్ అంటే వీటిని సబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటాం. సబ్జెక్టువల్ అని కొంతమంది, సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అని కొంతమంది. Subjective pronouns, right. I ఏమవుతుంది సార్ అంటే బాగా గమనించండి. ఐ ఏమవుతుంది? ఐకి ఆబ్జెక్ట్ మీ అవుతుంది, ఐ మీ అవుతుంది. అదే అడ్జెక్టివ్లో వచ్చేసరికి అడ్జెక్టివ్లో మై అవుతుంది, పొసెసివ్లో వచ్చేసరికి మైన్ అవుతుంది, రఫ్లెక్స్లో వచ్చేసరికి my self అవుతుంది. అంటే ఐని బేస్ అనుకుంటే ఆబ్జెక్ట్ వచ్చేసి మీ, అడ్జెక్టివ్ వచ్చేసి my, possessive వచ్చేసి మైను, అండ్ రెఫ్లెక్సివ్ వచ్చేసి myself. I me, mine, myself అంటాం. ఇప్పుడు చూడండి, ఐ అంటే నేను అని మనకు తెలుసు, మీ అంటే నన్ను అని తెలుసు, లేదా నాకు, నాకు ఇవ్వండి, గివ్ మీ, గివ్ మీ, నాకు కాల్ చేయి, ఊకే లవర్స్ పెట్టుకుంటున్నారు, కాల్ మీ my dear అని, మీ నాకు కాల్ చేయి, నన్ను పిలువు. మీ అంటే నన్ను లేదా నాకు. మై అంటే, మై అంటే ఇట్స్ నాది అని, this is my class. Mine అంటే పొసెసివ్ ఎక్కువ ఉంటుంది, సొంత భావన ఎక్కువ ఉంటుంది. This is mine, చిన్నపిల్ల చేస్తలు అంటారు దీన్ని, it's mine అంటారు చూడ అది. నెక్స్ట్ my self అంటే నాకై నేనే వచ్చాను, I myself came. So మరి ఒకసారి దీనిలో పేర్లు తెలుసుకుందాం, జాగ్రత్తగా గమనించండి. ఇది సబ్జెక్టివ్, ఇది ఆబ్జెక్టివల్ ప్రొనౌన్. వీటిని అడ్జెక్టివ్, అడ్జెక్టివ్స్ అంటాం. వీటిని వీటిని పొసెసివ్ ప్రొనౌన్ అంటాం, పొసెసివ్ ప్రొనౌన్ అని. మరి వీటిని ఏమంటాం సార్ అంటే, వీటిని ఏం సార్ అంటే రఫ్లెక్సివ్, రఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటాము. గమనించండి, మనం ప్రొనౌన్లో టైప్స్, టైప్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. టైప్స్ ఆఫ్ ప్రొనౌన్ అని పెట్టండి. టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ అని పెడితే మనకు బాగా తెలిసినటువంటి సబ్జెక్ట్ని సబ్జెక్టువల్ ప్రొనౌన్ అని, దానికి ఐకి మీ ఆబ్జెక్టివ్, అడ్జెక్టివ్ వచ్చేసి my, possessive వచ్చేసి మైన్, రెఫ్లెక్సివ్ వచ్చేసి myself. I me mine, I me my mine myself. We అంటే మనము, మనల్ని అంటే అజ్.
ఇక్కడ అబ్జెక్టివ్ వచ్చేసి అవర్ అంట, ఇక్కడ వచ్చేసి ఆర్స్, this is ours, ఇది మనది. ఇక్కడ వచ్చేసి అవర్ సెల్ఫ్ రాకూడదు, ఇక్కడ ప్లూరల్ కాబట్టి సెల్ఫ్స్ అన్నారు. Self self plural, sorry self singular, selves plural. So ఇక్కడ ప్లూరల్ అవర్ ప్లూరల్ కాబట్టి our selves reflexive pronoun. We us అయింది, అవర్ అయింది, అవర్స్ అయింది, అవర్ సెల్స్ అయింది. ఇక్కడ మీనింగ్ చూడండి, మనం అజ్ అంటే మనల్ని లేదా మాకు, మాకు ఇచ్చారు వాళ్ళు. They gave us a chance, they gave us a chance, మాకు ఛాన్స్ ఇచ్చారు. మాకు అంటే అజ్ అని. మమ్మల్ని పిలిచారు, they called us, they called us. Sir అతడు మమ్మల్ని మార్చాడు సార్, అతడు మమ్మల్ని మార్చాడు sir. He changed us, he changed us. So ఇక్కడ మనకి ప్రొనౌన్స్ అని చిన్న టాపిక్ అంటే కానీ ఇది దీన్ని పోషించే పాత్ర చాలా పెద్దది. సో we అజ్ అవుతుంది, అజ్ అవర్ అవుతుంది, అవర్ అవర్స్ అయింది, అవర్స్ అవర్ సెల్స్ అయింది. ఇదంతా కూడా టైప్స్ ఆఫ్ ప్రొనౌన్లో మనం మాట్లాడుతున్నాం. అవర్ అంటే ఇండియా is our country, మన. అవర్స్ అంటే మనదే, this land is ours, ఇది మన భూమి. అవర్ సెల్స్ అంటే వి అవర్ సెల్స్ స్టార్టెడ్, మనకై మనమే స్టార్ట్ చేసుకున్నాము. We ourselves has started started మనకై మనమే. వి అవర్ సెల్స్ అంటే మనకై మనమే, నాకై నేనే, నీకై నువ్వే, ఆమెకై ఆమె, అది ఆమెకై ఆమె స్టార్ట్ చేసింది సార్ గొడవ. She herself started sir. ఏ వాడికే వాడే రైజ్ చేశాడు, he himself raised that points. And మాకై మేమే నేర్చుకున్నాం సార్, మాకెవరు చెప్పలేదు. Nobody taught English us and we ourselves learnt the language. We ourselves, we ourselves. See మనకై మనమే మనం వెతుకుతున్నాం. We ourselves started finding the good things in the people. మనకై మనమే సంపాదించుకున్నాం ఇదంతా నాలెడ్జ్ని. We ourselves gain the knowledge. చాలా మంచి ఇంగ్లీష్ అండి ఇది. ప్రొనౌన్స్ అంటే ప్రాణం అనుకోండి, మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ప్రొనౌన్స్, అడ్వర్బ్ ప్రాణాలే. ఇంకా నాకై నేనే స్టార్ట్ చేసుకున్నాను ఇది YouTube channel. I myself started. చూడండి, అయ్యింది, my self ఉంది. దీనికి ఒక వీడియో సరిపోదు. మీరు దయచేసి కొంచెం పేషెన్స్తో, కొంచెం ఓపికతో, కొంచెం మీరు కూర్చొని వినాలి. అంత మంచి ఇంగ్లీష్ ఇది. I myself started this class, nobody has forced me and I myself started. మనకై మనమే ఒప్పుకున్నాం. మళ్ళీ ఒప్పుకున్నాక ఇలా చేయకూడదు కదా. We ourselves accepted matters, మనకై మనమే ఒప్పుకున్నాం. అది I V అయింది, వి అజ్ అయింది, అజ్ అవర్ అయింది, అవర్ అవర్స్. అది నెక్స్ట్ you, you యూనే అవుతుంది, ఇక్కడ యువర్ అంటది, ఇక్కడ యువర్స్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసరికి your self ఉంటుంది. Your self singular, selves plural. ఇక్కడ యూకున్నటువంటి ఒక మల్టీ క్వాలిటీ ఏంటంటే, యూ అంటే నీవు అని, యూ అంటే మీరు అని, సింగులరు ఆయనే, ప్లూరలు ఆయనే, పెద్ద మనిషి. అందుకే ఇక్కడ your self అంటే సింగులర్, your selves అంటే ప్లూరల్. సబ్జెక్ట్ గెయిన్ చేసుకోవాలి. నీకై నువ్వే వచ్చావు. You your self చూడండి, you your self, నీకై నువ్వే వస్తేవి. You yourself came here, right? ఏమి నువ్వే మొదలు పెట్టుతివి. You yourself started and now నువ్వే ఆపితివి. You yourself stopped. ఎవడున్నారు ఇక్కడ? నువ్వే, నీకై నువ్వే చేసుకున్నావు. You your self. Your చూడండి, అరే పేరెంటింగ్ చూసుకో, this is your responsibility, నీది. నిన్ను, యు అంటే నిన్ను లేదా నీకు. వాళ్ళు నీకు ఇచ్చారు, they gave you a chance. వాళ్ళు నీకు ఇచ్చారు. దే వారు అంటే they, they gave you, they gave you a chance. వాళ్ళు నీకు ఛాన్స్ ఇచ్చారు, they gave you a chance. You you అయింది, you your అయింది, your yours అయింది, యువర్స్ your self అయింది, లేదా your self అయింది. సో ఇక్కడ మనమే గమనించండి, ప్రొనౌన్స్ అనేవి మంచి టాపిక్. మీకు కామెంట్స్ చేయండి, లైక్ చేయండి my dears. మన ఛానల్ని మీ చేతుల్లోనే పెడుతున్నాను నేను, గమనించండి. దే ఏమైతే, దే అంటే వారు. ఇక్కడ ఆబ్జెక్ట్ వచ్చేసరికి they them అవుతుంది, దెమ్ము దైర్ అవుతుంది, ఇక్కడ దైర్స్ అవుతుంది. ఇక్కడ ప్లూరల్ కాబట్టి దెమ్ సెల్ఫ్ కాదు, దెమ్ సెల్ఫ్స్ అవుతుంది. They దెమ్ము దైరు దైర్స్ దెమ్సెల్స్. ఏమవుతుంది సార్ అసలు మీనింగ్ ఏమొస్తుంది? వారు సార్ వాళ్ళకే వాళ్ళే, they themselves, subject reflexive pronoun, they themselves raised actually. Them వాళ్ళని పిలుచు, కాల్ దెమ్, భలే ఉంటుంది చూడండి, కాల్ దెమ్. వాళ్ళని నమ్మొద్దు సార్, don't చూడండి, వారిని నమ్మొద్దు సార్, don't trust. ఎవరిని? వారిని, ట్రస్ట్ దెమ్. ఆబ్జెక్టివ్స్ వస్తే అతను వాళ్ళని నమ్మొద్దు, మమ్మల్ని నమ్మొద్దు, మమ్మల్ని కూడా నమ్మొద్దు, don't trust us. ఏమయ్యా మమ్మల్ని కూడా నమ్మొద్దు నువ్వు, నీకు ఎవరు నచ్చితే వాళ్ళని నమ్ము. Don't trust us, don't trust them. నన్ను కూడా నమ్మొద్దు నువ్వు, don't trust me also, నన్ను కూడా నమ్మొద్దు మనం. వాళ్ళని పిలవండి, కాల్ దెమ్. వాళ్ళని అడగండి సార్, వాళ్ళని అడగండి సార్, నేను ఎట్లా చెప్తానో వాళ్ళకు కాలేజీలో ఎట్లా చెప్తానో. వారిని అంటే ఆస్క్, ఆస్క్ దెమ్ మరియస్, వాళ్ళని అడగండి సార్, ఆస్క్ దెమ్, పిలవండి సార్ వాళ్ళని, కాల్ దెమ్, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి, hand over to them, hand over to them. వాళ్ళని అర్థం చేసుకోండి సార్, ఎందుకు సార్ అట్లా మాట్లాడతారు, వాళ్ళని అర్థం చేసుకోండి సార్, అండర్స్టాండ్ దెమ్.
ఏమయ్యా ఊకట మాట్లాడద్దు, please understand them seriously. So అలానే చేసుకోండి. సో they దెమ్మ ఉంది, దెమ్ము దైర్ అయింది, దైర్. సో ఇది చూడండి, ఈ ల్యాండ్ ఇది మాది కాదు. This is not our land, this is not our land actually, this is not my land, this is their land, వాళ్ళది. This is their land. In England Ireland అన్నట్టు this is their land, వాళ్ళది సార్ ఇది, ఇది మనది కాదు. This is not our land, నాది కూడా కాదు. This is not my land, this is not our land, this is their land, this is their land. Theirs అంటే వాళ్ళదే, దెమ్సెల్స్ అనేది పాయింట్. సో ఇది subjective, objective, adjective, possessive, reflexive pronoun. జాగ్రత్తగా మీరు వింటారని, వింటున్నారని I hope you're listening to me very nicely. Let us see my dears. He అంటే అతను, హీ ఏమైంది? హిమ్ అయింది. అతన్ని, అతన్ని అడగండి సార్, పంపి సార్ వాడిని, పందిముఖం వాడిని పంపియండి, వాడిని సెండ్ హిమ్, అతన్ని పంపించండి, సెండ్ హిమ్. అసలు అతన్ని మార్చండి sir, change him, change him, అతన్ని మనిషిని చేయండి. Make him a man, make him, అతన్ని, మేక్ హిమ్ ఎ మ్యాన్. నా ఇంటర్మీడియట్లో నా యొక్క తెలుగు, నా యొక్క ఇంగ్లీష్ యొక్క ప్రావీణ్యత మీకు చెప్తాను. దయచేసి ఇక్కడ ఈ ఇంతవరకు ఎవరైనా వినింటే నాకు దీన్ని కామెంట్లో పెట్టండి, ఇంటర్మీడియట్ స్టోరీ అని పెట్టండి. Make him a man. నా ఫ్రెండ్ ఒకడు నేనంటే పడి చచ్చిపోతుండే అబ్బాయి, అంటే బాగా క్లోజ్ ఫ్రెండ్. మా ప్రిన్సిపల్ వచ్చేసి, అరే నీ ఫ్రెండు నువ్వంటే చాలా ఇష్టం. అవును సార్ అని. Please make him a man అన్నాడు. Please please make him a man, అతన్ని మనిషిని చెయ్యి అన్నాడు. నాకు మీరు నమ్మరు, నేను కాలేజ్ టాపరు, నేను కాలేజ్ టాపరు, కానీ నాకు మేక్ హిమ్ ఏ మ్యాన్ అనేది ఆయన చెప్పింది అర్థం కాక బుర్ర పట్టుకున్న ఒక రోజు, ఒక రోజంతా. ఎందుకంటే ఆయన ఊకే చెప్పడు, చాలా is a very credible person. Make him a man అంటే, మేక్ అంటే అతన్ని మనిషిని చేయని, అతన్ని అంటే హిమ్ కదా, హిమ్ మీనింగ్ కూడా తెలియదండి, ప్రామిస్గా చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా, హిమ్ మీనింగ్ కూడా నాకు తెలియదు ఇంటర్మీడియట్ వరకు. అతన్ని మనిషిని చేయండి. చూడండి, ఇంత చిన్న విషయము ఇంటర్మీడియట్లో అంత పెద్ద ఏజ్లో నాకు తెలియలేదు అంటే ఎంత చదువులు చదువుకున్నాం మనం. సో ఎవరైనా ఇప్పటి వరకు వినంటే మనస్ఫూర్తిగా intermediate story, I like intermediate story నచ్చింటే I like intermediate story అని పెట్టండి. Thank you. So అతన్ని అంటే హిమ్, he him అయింది, హిమ్ము his అయింది, ఇక్కడ హిజ్ అవుతుంది, ఇక్కడ హిమ్ సెల్ఫ్ అవుతుందండి. ఏమవుతుంది? హిమ్ సెల్ఫ్ అవుతుంది. He him అయింది, his his himself. ఇక్కడ హిమ్ అతన్ని అంటే హిమ్ము, అతనిది అంటే ఏదైనా వస్తువు అనుకోండి, అతనిది అంటే his. This is చూడండి, ఇది అతని అతని duty sir. This is his duty, this is his duty. అతనిది అంటే హిజ్, ఏదైనా వస్తువు.
ఇది ఇది అతనిది sir, this is his lighting actually, ఇది నాది కాదు. This is not my lighting, this is his. So ఈ క్రెడిట్ అంతా నాది కాదు, this is not my credit, this అంటే credit is not mine, this is their credit actually. అట్లా ఇక్కడ this is his credit actually, it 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 credit goes to him, అతనికే వెళ్ళాలి. ఇది ఈ పెన్ను అతనిది, this is his pen actually, this is his pen, ఇది అతని property, this is his property, this is his property. His ఎక్కడ ఉంది? ఇక్కడ హిమ్సెల్ఫ్, అతనికై అతనే, he himself. ఎందుకు వాడు ఏడుస్తున్నాడు నేను తెలియదు సార్, అతనికై అతనే ఏడుస్తున్నాడు sir. He himself cried, he himself started crying, అతనికి అతనే ఏడవడం మొదలుపెట్టాడు. నెక్స్ట్ she అంటే ఆమె, she her అయింది, ఇక్కడ హర్ అయింది, ఇక్కడ హర్స్ అవుతుంది, హర్స్ అవుతుంది, ఇక్కడ హర్ సెల్ఫ్ అవుతుంది. బాయ్స్కి అయితే అతనిది అంటే this is his camera, girls అయితే this is her camera. అతన్ని పిలవండి కాల్ హిమ్, ఆమెని పిలవండి కాల్ హర్. ఆయన్ను పంపేయండి సెండ్ హిమ్, ఆమెను పంపేయండి సెండ్ హర్. ఇది ఇది కాదు, ఇక్కడ వరకు this is his responsibility, this is her responsibility. అతన్ని పంపేయండి సెండ్ హిమ్, ఆమెను పంపేయండి సెండ్ హర్. ఇంతవరకు ఇది చూపించాను, ఇక్కడ రండి ప్లీజ్. సో ఇక్కడ ఏమైంది, హర్స్ ఉంది, హీజ్ ఇక్కడ మరి ఇక్కడ ఏదో పెట్టినాను అనుకుంటారు, హర్స్ అవుతుంది. నెక్స్ట్ it అంటే ఇది, ఇట్ ఇట్టే అవుతుంది, ఇట్స్ అవుతుంది, ఇది లేదంటారు, it itself, it itself. So దీనికి ఇదే పోయింది సార్, కెమెరా ఎందుకు అట్లా పోయింది నాకు తెలియదు సార్, దానికే అదే పోయింది sir. It itself has gone, it itself has gone. So ఇవి టైప్స్ ఆఫ్ ప్రణవంలో ఒక ఉన్నటువంటి ఒక one it's two sorry one two three four five, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ మనకు, సారీ ఫైవ్ టైప్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్లాస్లో నేను కంటిన్యూ చేస్తాను. వీటిని మాత్రం మీరు మళ్ళీ చెప్తున్నాను చూడండి, నా ఇంటర్మీడియట్ వరకు కూడా హిమ్ముకి మీనింగ్ తెలియలేదంటే మీరు నమ్మరు. సో చాలామందికి ఇంగ్లీష్ తెలుసు, కానీ ఇక్కడ అతన్ని అంటే హిమ్ము, అతనిది అంటే హిజ్, ఆమెను అంటే హర్రు, ఆమెది అంటే హర్ చాయిస్. ఇది ఆమె చాయిసే, this is her. చిన్న టాపికేనండి, కానీ ఇట్స్ ఇది లేకుండా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవు. చిన్న టాపిక్ బట్ ఇది లేకుండా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడే ప్రసక్తే లేదు, మళ్ళీ చెప్తున్నా. సో ఈ టేబుల్ని మీరు ఎంత ప్రేమిస్తారు, నెక్స్ట్ క్లాస్లో కూడా ఈ టేబుల్ని ఇంకా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. కింద కామెంట్ నిజంగా నిజంగానే ఇది ఇంకా కావాలి అనుకుంటే కంటిన్యూ the table ఒక్క కామెంట్ పెట్టండి. మీరు పెడుతున్న కామెంట్స్ నాకు నిజంగా సంతోషాన్ని, like you know it gives more satisfaction for me. And అట్లే కంటిన్యూ చేయండి, లైకులు చేయండి. సో లైక్లు అయితే మనకు చాలా తక్కువ వస్తున్నాయి అనేది ఒక పాయింట్ యాక్చువల్లీ. సో మీకు నిజంగా నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి, బాగా చూడండి. ఈ అంటే ఇది అందరూ కష్టపడతారు. సో యూట్యూబర్లు అందరూ కూడా నాలాగనే కష్టపడతారు. కొంతమందికి స్వెట్ వస్తుంది, నాకు కూడా స్వెట్ వస్తుంది, అందరికీ వస్తుంది. బట్ ఏంటంటే మీ రెస్పాన్స్ అవసరం. మీరు లేకుండా, మీరు ఏం చేయకుండా మేము we can't do anything my dears. So మీరు ఇంతవరకు చూసింటే, నచ్చింటే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేబుల్ టేబుల్ కావాలంటే ప్రొనౌన్ టేబుల్ ఇంకొకసారి నేను కంటిన్యూగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాణం పెట్టి చేస్తాను అని చెబుతూ always me Mahesh, Mahesh English Academy. Thank you my dears.